హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Vaseline Cocoa Glow Whipped Body Butter. మనం డైలీ బాడీకి కూడా మాయిశ్చరైజర్ అప్లై చేయడం కంపల్సరీ అండి. లేదంటే స్కిన్ బాగా డ్రై అయిపోయి డ్రైనెస్, ఫ్లాకీనెస్, ఇచ్చినెస్ లాంటి ఇష్యూస్ తలెత్తుతాయి. కాబట్టి మనం డైలీ బాడీకి కూడా తగినంత మాయిశ్చర్ని అందించాల్సి ఉంటుంది. 100% మాయిశ్చర్ని బూస్ట్ చేసి 24 అవర్స్ పాటు మాయిశ్చర్ని లాక్ చేసే ఈ బాడీ బటర్, డ్రైనెస్ ఇష్యూ ఉన్న వాళ్ళకి ఈ బాడీ బటర్స్ ఒక మంచి ఆప్షన్ అని చెప్పచ్చు. ఈ Vaseline Cocoa Glow body butter body బటర్స్లో 8th ప్లేస్లో ఉందండి. అమెజాన్లోను ఫ్లిప్కార్ట్లోను దాదాపు 250 మంది కొని రెండింట్లోనూ 4.5 రేటింగ్తో ఉంది. రీసెంట్గా 300 ఆర్డర్స్ ఉన్నాయి. ఈ బాడీ బటర్ డ్రై డల్నెస్ని రిమూవ్ చేసి నరిష్డ్ రేడియంట్ గ్లోని ఇస్తుంది. ఇది ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. క్రీమీ టెక్స్చర్తో చాలా ఈజీగా స్కిన్లోకి అబ్జార్బ్ అవుతుందని చెప్తున్నారు. ఇక ఇందులో ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే విటమిన్ ఈ ఉంది. ఇది ఫ్రీ రాడికల్ డ్యామేజ్ నుంచి స్కిన్ని ప్రొటెక్ట్ చేసి ఒక రేడియంట్ గ్లోని ఇస్తుంది. తర్వాత కోకోవా షీ బటర్ ఉంది. ఇది స్కిన్ని నరిష్ చేస్తుంది. తర్వాత ఆల్మండ్ ఆయిల్ ఉంది. ఇది మన స్కిన్ని ఈవెన్గా చేస్తుంది. ఇంకా ఈ ప్రోడక్ట్ వార్మ్ అండ్ సూతింగ్ సెన్సేషన్ని కూడా కలిగిస్తుంది అంటున్నారు. ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే 5 star 71%, 4 star 18%, 2 star 2%, 1 star 3%గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ 60 మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ కేవలం 6 మంది మాత్రమే రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా not worth, poor results, not good అని ముగ్గురు రాశారు. డ్యామేజ్డ్ ప్రోడక్ట్ వచ్చిందని ఒకరు, స్మెల్ బాగాలేదని మరొకరు రాశారు. పాజిటివ్ రివ్యూస్ చాలా ఉన్నాయండి. అందులో వావ్ ప్రోడక్ట్ అని, నరిషింగ్ బాడీ బటర్ అని, స్కిన్ని స్మూత్గా సాఫ్ట్గా చేసిందని, luxurious treat for your skin అని రాశారు. ఈ ప్రోడక్ట్ ఫ్లిప్కార్ట్లో కంటే తక్కువగా అమెజాన్లో 180 గ్రామ్స్ 319 రూపీస్తో మనకు అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.